కళాకారులకు బహుమతులు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆంధ్ర రాష్ట్ర టిడిపి అధ్యక్షులు గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు మరియు విశాఖ నగర డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి. గాజువాక నియోజకవర్గం డెబ్బై ఆరవ వార్డులో నిర్వహించిన కార్యక్రమంలో గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, విశాఖ నగర్ డిప్యూట్ మీద గోవింద్ రెడ్డి పాల్గొని కళాకారులకు బహుమతులు ఇవ్వడం జరిగింది. డిప్యూటీ మేయర్ గోవింద్ రెడ్డి మాట్లాడుతూ నాట్యారాధన ఆర్ట్స్ అకాడమీ రెండు వేల ఇరవై ఐదు కళానిలయం చిలకలూరిపేట నలభైవ జాతీయ స్థాయి నవరస శాస్త్రీయ జానపద సంగీత, నాట్య కళారూపాల పోటీలలో ప్రథమ మరియు పలు బహుమతులను పొందినటువంటి అకాడమీ విద్యార్థులను ఆశీర్వదించి భవిష్యత్తులో అకాడమీలో పిల్లలందరూ జాతీయ స్థాయిలో మంచి కళాకారులుగా గుర్తింపు పొంది మన రాష్ట్రానికి మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించవలసిందిగా చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రసాదుల శ్రీనివాస్ రావు, అకాడమీ డైరెక్టర్ కనకరాజు మరియు పేరెంట్స్ తదితరులు పాల్గొన్నారు.